ఇవే వేపనార, వేపెనార అంటారు వీటిని. వేపెనార పూర్వకాలంలో వీటిని కోసి పూర్వకాలంలో వీటిని కోసి చెరువులో నానబెట్టి, వీటి నుంచి చెరువులో నానబెట్టిన తర్వాత ఇవి బాగా నానుతాయి. నానిన తర్వాత వీటిల్లో నార ఉంటుంది. ఆ నారతో తాళ్ళు అమ్మి తాళ్ళు తయారు చేస్తున్నారు. వేపనార వేపనార చెట్టు అంటే ఇయే వేపనార. చూడండి ప్రతి ఒక్కరు వేపనార గురించి. ఇవి కోసేది పూర్వకాలంలో మట్టి మిద్దెలకు, గవాదులకు పెట్టుకుంటున్నారు, గవాదులకు కూడా పెట్టుకుంటున్నారు వేపనార చెట్లు. వేపనార చూస్తున్నారుగా, ఇవి పూర్వకాలంలో తాళ్ళు వేడుకోవడానికి వేపనార యొక్క చెట్లు, వేపనారను ఉపయోగిస్తారు. వేప చెట్లు అంటారు, వేపనార చెట్లు. ఇవి కోసి చెరువులో నానబెట్టి నానబెట్టి ఒక నెల రోజుల తర్వాత బయటికి తీసి దాని యొక్క నూలుతో నూలు విడదీసి దారాలు దారాలుగా అవుతుంది. దారాలు దారాలు విడదీసి తాడల్లి అమ్ముతున్నారు. మళ్ళీ వీటిని కోసి మట్టి మిద్దెలు అయితే మట్టి మిద్దెలకు గవాజులుగా పెట్టుకుంటున్నారు. ఈ వేపనార యొక్క ప్రత్యేకతలు. వేపనార గురించి తెలియజేశాం కదా. మూల వెంకటేశ్వర రెడ్డి మూల వెంకటేశ్వర రెడ్డి ఫోర్ ఛానల్ని ప్రతి ఒక్కరూ ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మూల వెంకటేశ్వర రెడ్డి ఫోర్ ఛానల్లో వీడియోలో నా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే రెడ్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కి పక్కనే గంట సింబల్ను నొక్కండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వేపనార గురించి టాపిక్ ఈ రోజుకి కంప్లీట్.